మదనపల్లిని జిల్లాగా ప్రకటించిన తర్వాత మేము నాలుగేళ్లుగా పోరాడుతున్నాము, మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని. అఖండ భారతదేశ చక్రవర్తి అయిన, అలాగే తెలుగు జాతికి వన్నె తెచ్చిన, తెలుగు జాతిని ఈరోజు ఈ విధంగా మనం పేర్లు చెప్పుకుంటున్నామన్నా, తెలుగు మాట్లాడుతున్నామన్నా కూడా అది శ్రీకృష్ణదేవరాయల పుణ్యమే అనేసి. కాబట్టి చరిత్రకారుల పేర్లలో శ్రీకృష్ణదేవరాయలు ఎంతో గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి పేరు మదనపల్లికి పెడితే మాకెంతో శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఇక్కడ జిల్లాలో కానీ, స్టేట్లో కానీ పూర్తిగా శ్రీకృష్ణదేవరాయలు ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలుసు. కావున మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా నామకరణం చేసి జిల్లాగా ప్రకటించాలని చెప్పిను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, ఇక్కడ లోకల్ బాడీకి అందరికీ మేము విన్నపించుకుంటున్నాము. కాబట్టి నెల రోజుల్లో మీరు మాకు స్టేట్మెంట్ ఇమ్మన్నారు కాబట్టి మా విజ్ఞప్తిని మీకు విన్నపిస్తున్నాము. తప్పకుండా శ్రీకృష్ణదేవరాయలు జిల్లాగా చేసి చరిత్రలో మీరు నిలిచిపోవాలి, చరిత్రహీనులుగా నిలిచిపోకూడదని చెప్పి మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. అలాగే ఈ మధ్యలో ఒక బావిలో కప్ప మా గురించి మాట్లాడింది అనమాట. ఇక్కడ ఉండే తెలుగు కులాల గురించి వాళ్ళని విమర్శించు, వాళ్ళ పేరు పెట్టాలా, వీళ్ళ పేరు పెట్టాలా అని చెప్పి. ఎవరి పేరు పెట్టాలన్నా కూడా అది నువ్వు డిసైడ్ చేయకూడదు. పూర్తిగా అది ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ఇక్కడ ఉండే యావత్ ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని నీ అభిప్రాయం మాత్రం వ్యక్తపరచొచ్చు, కానీ నీవు ఇతరుల్ని విమర్శించడం కానీ, వాళ్ళని కించపరచడం కానీ చేస్తే రేపు రాజకీయంగా నీవు వచ్చినప్పుడు ఓట్లతో బుద్ధి చెప్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. జై బలిజ, జై జై బలిజ.
ఈరోజు కలెక్టర్ గారికి విన్నపం ఇస్తున్నాము. ఏమనగా, మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా బలిజలు డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే కృష్ణదేవరాయలు రాయలసీమ అని పెట్టినారు. రాయలసీమ పెడితే రాయల గడ్డ ఇది. కనీసము రాష్ట్రంలో 28% బలిజలు ఉన్నారు. బలిజలు ఓట్లు మాత్రం కావాలి. కానీ జిల్లా ప్రకటించ, ఒక్క జిల్లా ఒకదాన్ని ప్రకటించాము. ఏం ప్రాబ్లము? ఇప్పుడు రాజంపేట అన్నమయ్య జిల్లా ప్రకటించినారు కదా, ఎట్లా వస్తుంది అది? ఏ లెక్కలో వస్తుంది రాజంపేట అన్నమయ్య జిల్లాని? అదే మరి అది ఎత్తేసినారు కాబట్టి మేము దీన్ని మదనపల్లిని కృష్ణదేవరాయల జిల్లాగా అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. బలిజలు రాష్ట్ర వ్యాప్తంగా 28% ఉన్నాం. ఎక్కడ ఏ నియోజకవర్గమైనా ఈస్ట్ వెస్ట్ వన్ సైడ్. ఈ పొద్దు ఓట్లు కావాలంటే మేము కూడా కూటమిలో, పార్టీలకు అతీతంగా ఈ ప్రోగ్రాం పెట్టినాము. మేము చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ కోరుతున్నాము. ఆ కాలంలోనే సనాతన ధర్మం కోసము ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడో మన దేశాన్ని క్షుద్రశక్తులు అటాక్ చేసినప్పుడు కృష్ణదేవరాయలు కన్యాకుమారి నుంచి కటక్ వరకు ఆ క్షుద్రశక్తులన్నీ ఓటమి లేని మహావీరుడు శ్రీకృష్ణదేవరాయలు గెలిచినాడు. రాయలసీమలో రత్నాల సీమగా వజ్రాలు వైడూర్యాలు వేసిన చరిత్ర శ్రీకృష్ణదేవరాయలు. రాయల చెరువు అని ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు కట్టిన చెరువులు తెలంగాణలో వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు చెక్కు చెదరకన్నా తిరుపతి దగ్గర రాయల చెరువు ఉంది. ఇట్లా ఎన్నో చెరువులు, రోడ్లు ఎన్నో వేసి శ్రీకృష్ణదేవరాయలు మన వన్నె తెచ్చిన చక్రవర్తి, ఇంతవరకు ఓటమెరిగిన వ్యక్తి. అటువంటి తిరుమల, పవిత్రమైన తిరుమలకే వజ్ర కిరీటాలు ఇచ్చినారు. తిరుమలకి దారి గీరి మొత్తం అన్ని ఆయన సొంత డబ్బులతో కట్టినాడు. తిరుమల గర్భగుడిలో కృష్ణదేవరాయల విగ్రహాలు ఉన్నాయంటే అర్థం చేసుకోవాలి.
మోడీ గారు ఈ పొద్దు ప్రపంచవ్యాప్తంగా హిందూ సనాతన ధర్మం కోసము, కృష్ణరాయల కోసము హంపీలో ఉత్సవాలు చేస్తున్నారు 100 కోట్లు పెట్టి. ఏం మదనపల్లిలో ఇది ఒక జిల్లాను ప్రకటించేదానికి అవమానము. చంద్రబాబు నాయుడు మేము పవన్ కళ్యాణ్ చెప్తున్నాము, మూల్యం చెల్లించుకుంటారు బలిజల తరఫున. దయచేసి బలిజ ఇప్పుడు మదనపల్లిలో గెలిచేదానికి కింగ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పొద్దు కూటమి వచ్చిందంటే దానికి కారణం మేము పెట్టిన భిక్ష. బలిజోళ్ళ వన్ సైడ్ అయినాం. 98% కూటమికి పడింది. 2% ఏమో నాకు తెలియదు, కానీ 98% ఓట్లు వాడుకొని వంగవీటి రంగాది పెట్టాడా? కనీసం కృష్ణరాయలు అన్నా పెట్టండి. ఏమి మేమంతా చేతకాని వాళ్ళమా బలిజోళ్ళం అంటే? దయచేసి ఇది కమాండింగ్ చేస్తాము ప్రభుత్వానికి, ఖచ్చితంగా మా మనవి వింటారని మేము కోరుతున్నాం.